నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ఈ నెల ఆఖరున అంటే 31వ తేదీన మరి రాష్ట్రంలోని వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తదితర అంశాలకు చెందినటువంటి వారందరికీ కూడా ఈ నెల 31వ తేదీన అంటే రేపులా మన్నాడు, ఈరోజు ఆదివారము, రేపు సోమవారము, మంగళవారం రోజు ఉదయాన్నే రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం, సచివాలయ సిబ్బంది, గ్రామంలో ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది మరి పింఛనుదారుల ఇంటికి వచ్చి మరి పింఛన్ని పంపిణీ చేసే కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడు. ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారు. కనుక పింఛనుదారులారా, మీకు జనవరి 1వ తేదీని కాకుండా ఒక్కరోజు ముందుగానే అంటే ఈ సంవత్సరంలోనే డిసెంబర్ 31వ తేదీన పింఛను పంపిణీకి శ్రీకారం చుట్టారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి ఏ ఊర్లకు కానీ ఎక్కడికి కూడా వెళ్లకుండా మరి ఇంటి పట్టునే ఉండి మరి రేపులా మన్నాడు అంటే మంగళవారం పింఛన్లందరూ అందుకోవాలని జనవరి 1వ తేదీన నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు తెలుపుకోవడానికి ఆనందంగా ప్రతి ఒక్కరు ఉండాలని కోరుతూ మీ తన్నీరు శ్రీనివాసులు, AP01 news.